ఇటీవల బంగారం ధరలు అంతుచిక్కకుండా మారాయి. ఏ రోజు ఎంత పెరుగుతుందో, వెంటనే ఎంత తగ్గుతుందో తెలియక పసిడి ప్రియులు తికమకపడుతున్నారు. ప్రస్తుతం భారతదేశంలో బంగారం ధరలు స్పీడ్గా చేంజ్ అవుతుంటే ఇన్వెస్టర్లే కాకుండా మామూలు జనాలు కూడా బంగారంపై ఖర్చు చేయడానికి వెనక ముందాడుతున్నారు. నిజానికి బంగారం ధరలు ఇలా మారడానికి అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు, ఆర్థిక అంశాలు, భౌగోళిక రాజకీయ పరిస్థితులు, డాలర్ రూపాయి మధ్య మారకం విలువ, ఇంపోర్ట్ సుంకాలు, డిమాండ్ సరఫరా ఒత్తిళ్ల వంటి చాలా కారణాలున్నాయి. అందుకే ఇటీవలి పసిడి ధరల్లో ఊహించని విధంగా హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో బంగారం ధరలు రికార్డ్ స్థాయిలో పెరిగి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం పది గ్రాములకు లక్ష పదమూడు వందల యాభై రూపాయలకి చేరింది. ఏప్రిల్ ఇరవై రెండు నాటికి హైదరాబాద్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం పది గ్రాములకు ఒక లక్ష పదిహేను రూపాయలు పలికితే గత ఏడాది జూలైలో డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఉంది. అంటే ఒక సంవత్సరంలోనే ఏకంగా ఇరవై రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయలు పెరిగింది. ఇక ఈ ఏడాది మే పదో తేదీ నాటికి ధరలు కొంత తగ్గుముఖం పట్టాయి. కానీ మే పదకొండున అంటే ఒక్క రోజులోనే మళ్లీ పెరిగింది. మళ్లీ మే పదహారు నాటికి బంగారం ధరలు పద్దెనిమిది వందల రూపాయలు తగ్గి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల ధర తొంభై ఐదు వేల నూట ముప్పై రూపాయలు, ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం ధర ఎనభై ఏడు వేల రెండు వందలుగా మారింది. ఇక మే పంతొమ్మిదవ తేదీన హైదరాబాద్ లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం పది గ్రాములకు తొంభై ఐదు వేల ఐదు వందల పది ఉంటే ట్వంటీ టూ క్యారెట్స్ ధర ఎనభై ఏడు వేల ఐదు వందల యాభైగా ఉంది. మే ఇరవై తేదీన అది కాస్త తగ్గింది. మళ్ళీ తర్వాత రోజు ఇంకాస్త పెరగొచ్చు. ఇలా గోల్డ్ రేటు సామాన్యుడికి అంతుపట్టకుండా ఉంది. ఇక అమెరికా సుంకాలను పెంచడం వల్ల బంగారం ధరలు ఈ ఏప్రిల్ నెలలో ఔన్సుకు రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల పదమూడుకి చేరాయి. అయితే ఈ ధరల మార్పుకు ప్రధాన కారణాలు అమెరికా చైనా సుంకాల యుద్ధం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మిడిల్ ఈస్ట్ రాజకీయ పరిస్థితులు ఇవన్నీ కలిసి బంగారం డిమాండ్ను పెంచాయి. దీంతో ఇన్వెస్టర్లంతా బంగారంపై పెట్టుబడి పెట్టడం పెంచారు. అందుకే డాలర్ సూచి బలపడితే బంగారం ధర తగ్గుతుంది. ఎందుకంటే అప్పుడే విదేశీ పెట్టుబడిదారులు బంగారం కొనుగోలు తగ్గిస్తారు. ఇక స్టాక్ మార్కెట్లు బలపడినప్పుడు పెట్టుబడిదారులు బంగారం కంటే స్టాక్ పై ఆసక్తి చూపడంతో ధరలు తగ్గుతాయి. ప్రస్తుత ట్రెండ్ చూస్తుంటే బంగారం ధరలు మే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆల్ టైమ్ హై రేట్ నుంచి పది పర్సెంట్ తగ్గాయి. అయితే ధరలు స్థిరంగా ఉండట్లేదు కాబట్టి మార్కెట్ల పరిస్థితులను గమనించుకుంటూ బంగారం కొనుగోలు చేయాలని నిపుణులు చెబుతున్నారు. ఇక ప్రజెంట్ కండిషన్ బట్టి భవిష్యత్తులో బంగారం ధరల అంచనాలు చూస్తుంటే ఆర్థిక అస్థిరత, రెసెషన్ కారణంగా రెండు వేల ముప్పై నాటికి పది గ్రాములు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు చేరుకుంటుందని, అలాగే రెండు వేల నలభై ఐదు నాటికి పది గ్రాముల బంగారం మూడు లక్షల వరకు చేరొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.